Tadepalligudem assembly seat ఏదైతే ఉందో తెలుగుదేశం జనసేన పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా బొలిశెట్టి శ్రీనివాస్ని ప్రకటించారంటూ వస్తున్న వార్తల్లో ఎప్పుడైతే ఆయనకి ఖచ్చితమైన సమాచారం ఉందా లేదా? ఏదైతే బొలిశెట్టి శ్రీనివాస్ అభిమానులు అయితే ఆయన ఇంటిని ముట్టడించి ఏదైతే తెలుగుదేశం పార్టీ నాయకులు సైతం ఆయన కలిసిన పరిస్థితి, ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆ- ఆయన ఏం చెప్తారో చె- చెప్పండి. మీకు ఖచ్చితమైన సమాచారం ఉందా?
నాకు ఇదివరకే ఖచ్చితమైన సమాచారం ఉంది. కానీ ఉమ్మడి అభ్యర్థిగా ప్రకటించాలనుకున్నప్పుడు అది మీడియా ద్వారా వచ్చి రావడం, పార్టీ ఆఫీస్ ద్వారా రావడం కరెక్ట్ కాబట్టి నేను ఈ రోజు వరకు ఎవరికి చెప్పలేదు. చాలా మంది నాకు టికెట్ రావట్లేదని, మాకే టికెట్ ఇస్తారని చెప్పుకున్న వ్యక్తులు ఆలోచించుకోవాలి. నేనైతే చెప్పలేదు ఇవాళ ఇవాళ వరకు. ఈ రోజు కూడా నేను చెప్తున్నా, మా పార్టీ ఆఫీస్ నుంచి కూడా నాకు ఫోన్ వచ్చింది, మా ప్రోటోకాల్ చైర్మన్ నాకు చెప్పడం జరిగింది, మా నాగేంద్ర మనోహర్ గారు చెప్పారు, అందరూ చెప్పారు. కానీ మనం ఇవాళ నేను చెప్పలేదు కదా, మా టెన్ టీవీకి నేను చెప్పలేదు కదా, నైన్ ప్రైమ్ టీవీ నైన్ నేను చెప్పలేదు, మహా న్యూస్ నేను చెప్పలేదు కదా. పార్టీ రిలీజ్ చేసిన లిస్ట్ని వాళ్ళు పార్టీ రిలీజ్ చేసిన లిస్ట్ని వాళ్ళు చెప్పడం జరిగింది. తప్పనిసరిగా నేను పాదయాత్రలో ఉన్నాను, ఇంకా పార్టీ ఆఫీస్కి నేను మాట్లాడలేదు. ఖచ్చితంగా ఈ తాడేపల్లిగూడెం జనసేన టీడీపీ ఉమ్మడి అభ్యర్థిగా నన్ను ప్రకటిస్తారని ప్రగాఢ విశ్వాసం నాకుంది. ఖచ్చితంగా పార్టీ కూడా ప్రకటించింది ఆల్రెడీ. ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు మాట్లాడిన దరిమిలా దాంట్లో మారేళ్ల మహావంశీ గారు కూడా ఉండడం, ఆయన మహా న్యూస్ ఆయన దాన్ని ఆరింటికి లైవ్ ఇస్తాను, సీట్ల లిస్ట్ నా దగ్గర ఉందని చెప్పడం, ఆయన రిలీజ్ చేశారు. రిలీజ్ చేసిన వెంటనే టీవీ నైన్లో వచ్చింది. అన్ని టీవీలో వచ్చినప్పుడు ఎవరో ఫేక్ చెప్పాల్సిన అవసరం లేదు. పార్టీ ఆఫీస్ నుంచి వచ్చిన లిస్ట్ని ప్రకటించారు. ఖచ్చితంగా మనం ఉమ్మడి అభ్యర్థిగా ఉంటాం, నిలబడతాం, అత్యధిక భారీ మెజార్టీకి గెలుస్తాం.
ఖచ్చితంగా ఏదైతే మీరు మీరు చూసిన ఈ లిస్ట్ ఏదైతే ఉందో అందులో జనసేన పార్టీకి ఇంచుమించుగా అరవై నాలుగు స్థానాలు, టీడీపీ పార్టీకి నూట పదకొండు స్థానాలు అనుకున్నట్టుగా ఒక లిస్ట్ అయితే ఉంది.
లేదు లేదు లేదు, అది కాదు. యాక్చువల్లీ ఇవాళ వచ్చిన లిస్టులో ముప్పై రెండు స్థానాలు అంతే తప్ప అరవై నాలుగు సైట్ సీట్లు అనేది లేదు. ముప్పై రెండు స్థానాలు, ముప్పై స్థానాలు డెఫినెట్గా దాంట్లో ఉంటాయి.
జనసేన పార్టీ తెలుగుదేశం పార్టీ నుంచి ఎటువంటి మీకు సపోర్ట్ ఉందనుకుంటున్నారు?
డెఫినెట్గా తెలుగుదేశం పార్టీ అంతా కూడా నాకు పూర్తి మద్దతు ఉంది. డెఫినెట్గా కలుపుకుని వెళ్తాం. ఇంకా జనసేన మనం పోటీ అంటూ చేస్తే నేను విడదీసి ఎవరిని పార్టీలు విడదీసి మనం వాళ్ళని ఉంచాలనే ఆలోచన నాకు లేదు. ఇక్కడ ఎప్పుడైతే జనసేన టీడీపీ ఉమ్మడి అభ్యర్థిగా నేను పోటీ చేస్తానో ఉమ్మడి కార్యాచరణ జరుగుతుంది అంత, అంతే తప్ప వాళ్ళ జనసేన టీడీపీ అని వ్యత్యాసం చూపించాల్సిన అవసరం లేదు. అందుకు జనసేనకి కూడా స్వాగతం పలుకుతూ ఉన్నాం, మనందరం కలిసి పనిచేద్దాం. అలాగే టీడీపీ నాయకులు కూడా మీరు చూశారు, ఇప్పుడు ఎంతమంది టీడీపీ నాయకులు వచ్చారో అందరూ చూశారు మీరు.
ఎవరో కొంతమంది బాధ కలిగిన వాళ్ళు రాకపోతే దానికి మనం ఏం చేయలేము. కాబట్టి తప్పనిసరిగా టీడీపీ కేడర్ అంతా నాకు సపోర్ట్ చేస్తారని మాట ఇచ్చారు. ఉమ్మడి అభ్యర్థిగా ప్రకటించిన వెంటనే వస్తారన్నారు, వచ్చారు, ఫోన్ కూడా చేశారు.
గతంలో కూడా టీడీపీలో మీరు మున్సిపల్ చైర్మన్ గా చేసిన అనుభవం, చంద్రబాబు నాయుడు గారితో ఉన్న పరిచయాలతో ఈ సీట్ వచ్చిందని భావిస్తున్నారు?
నేను నాకు సీట్ రావడానికి ముఖ్య కారణం పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ గారు సీట్ అడగకపోతే నాకు సీట్ రాదు. పవన్ కళ్యాణ్ గారు మొదటి నుంచి రెండు సంవత్సరాల క్రితం నాకు చెప్పడం జరిగింది, నీకు సీటు తెచ్చి బాధ్యత నాది, నువ్వేం వర్రీ అవ్వద్దని చెప్పారు. మొన్న కూడా చెప్పారు, మా నాదెండ్ల మనోహర్ గారు చెప్పారు. ఏ మీడియాలో చూసినా తొంభై తొమ్మిది సర్వేలు వస్తే తొంభై తొమ్మిది సర్వేల్లోనూ నా పేరు ఉంది. ఏదో ఒక ఏదో ఒక సర్వే లేకపోవచ్చు. సో దానికి నా పార్టీ నేను గౌరవించుకున్న తర్వాత ఉమ్మడి పార్టీగా తెలుగుదేశాన్ని కూడా డెఫినెట్గా నేను చంద్రబాబు నాయుడు కూడా నేను నా మా పవన్ కళ్యాణ్ గారి అభ్యర్థనని మన్నించినందుకు ఆయన కూడా నేను కృతజ్ఞత తెలియజేస్తాను.
అంటే ఇక్కడ ఉన్న నాయకులు ఒకరు చిరంజీవి గారిని అడిగి మీకు సీట్ ఇప్పటికైనా మార్చే పరిస్థితి ఉందని కూడా విమర్శిస్తున్న పరిస్థితి ఆయన్ని.
దాన్ని నేను అనడంలో ఎప్పుడు పడలేదే. చిరంజీవి గారిని అడిగి మార్పించుకోవాలంటే మార్పించుకోవచ్చు, దాన్ని నా చేతిలో లేదు అది. నేను మా నా మా నాయకుడు పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారు ఆశయాల మీద నేను నాలుగున్నర సంవత్సరాల నుంచి ఈ రోజు పనిచేస్తే నాకు ఓటేరు ఎవరు. గడిచిన నాలుగున్నర సంవత్సరాల్లో వాళ్ళ కష్టాల్లోనూ కన్నీళ్ళలోనూ సుఖాల్లోనూ అన్నింటిలో నేను పాలు పంచుకున్నాను. సో జనాలకి నా మీద ప్రగాఢమైన విశ్వాసం ఉంది. ఈ రోజు నాకు ఎక్కడికి వెళ్ళినా బ్రహ్మరథం పడుతూ ఉన్నారు. ఏ విలేజ్లోకి వెళ్ళినా దాదాపు ఐదు వందల నుంచి వెయ్యి మంది ఇవాళ కడియద్దులో కానీ, మాధవరంలో కానీ, లేకపోతే కుంచనపల్లి కానీ జరిగిన పల్లెపోరు అన్ని చోట్ల కూడా ఊరు ఊరంతా నాకు కూడా ఉంది. సో ప్రజల నుంచి సానుకూల స్పందన ఉంది. డెఫినెట్గా రెండు పార్టీలు కలవాలని ప్రజలు కూడా ప్రజల అభిష్టం అది.
అది బొలిశెట్టి శ్రీనివాస్ గారు చెబుతున్నమాట. అయితే మనకి పూర్తి స్థాయిలో నాకున్న సమాచారం మేరకు టికెట్ కన్ఫర్మ్ అయిందనే సమాచారం మేరకే నేను కడియద్దులో నేను చెప్పడం జరిగిందని, దాని మీదే నేను నా పవన్ కళ్యాణ్ గారు ఆశించిన స్థాయిలో నేను పనిచేస్తానని చెప్తున్నమాట. చూస్తున్నాను RK communication.